హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh ప్రాపర్టీ. మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ పొలం అండి ఇది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకి పచ్చగా ఉంది కదా, పచ్చమడి అద్దు అండి, ఆ చెట్టు అద్దు. ఈ కొత్తగా వేసిన 2 మళ్ళు వస్తుంది, ఈ కింది కూడా ఒక మడి వస్తుందండి. మొత్తం 3-4 మడి వస్తుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. జనగామ జిల్లా నుంచి అయితే 10 కిలోమీటర్ దూరంలో ఉన్నదండి. వరంగల్ నుంచి అయితే 60 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి అయితే 90 కిలోమీటర్ వస్తుందండి. రైతు చెప్తున్న ధర ఎకరానికి 24 లక్షలు, సిట్టింగ్లో తగ్గుతుందండి. రైతుకు అవసరం ఉందని అమ్ముకుంటుండండి. మనకు విలేజ్ చూడండి, విలేజ్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుందండి. జనగాం జిల్లాకు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్గా ఉంటుంది. మనకు ఆ ముందు కెనాల్ వస్తుందండి. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ అండి. బోర్లో మోటార్ అయితే మనం దించుకోవాలండి. బోర్ అయితే ఉంది, అందులో ఒక మోటార్ అయితే వేసుకోవాలండి. రైతు దగ్గరనే ఉంది. మనకు బీటీ రోడ్ నుంచి కూడా మనకు 1 కిలోమీటర్ దూరంలో రావాలండి. కార్ అయితే ల్యాండ్ వరకు వస్తుంది.